Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి సంబంధించిన నియామకాలు అనేవి మే పదిహేను నాటికి పూర్తవుతాయని, జూన్ పన్నెండున విధుల చేరిక అనేది ఉంటుందని చెప్పి పాఠశాల విద్యాశాఖ అప్డేట్ అయితే ఇచ్చింది. సో ఈ రోజు మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చిన ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే డిఎస్సి ద్వారా ఎనిమిది వేల ఐదు వందల నాలుగు ఉపాధ్యాయ నియామకాలకు రంగం సిద్ధమవుతుంది. వీటిలో ఏడు వేల తొమ్మిది వందల రెండు జనరల్ డిఎస్సిలో నోటిఫై చేసిన పోస్టులు కాగా ఆరు వందల రెండు స్పెషల్ డిఎస్సిలో నోటిఫై చేసిన పోస్టులు అయితే ఉన్నాయి. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేలోగానే నియామకాలు, శిక్షణ కార్యక్రమం అయితే పూర్తి చేసేలాగా కార్యాచరణ ప్రణాళిక సిద్ధమవుతుంది. రాష్ట్రంలో సాధారణ ఎన్నికలు ఏప్రిల్ పదకొండున జరగనున్నందున ఆ తర్వాత షెడ్యూల్ అయితే విడుదల చేయాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తుంది. తాజా సమాచారం ప్రకారంగా డిఎస్సి నియామకాలు మే పదిహేను నాటికి పూర్తి చేసి కొత్త టీచర్లకు ఉత్తర్వులు అయితే ఇవ్వనున్నారు. ఆయా టీచర్లకు మే ఇరవై తొమ్మిది నుంచి జూన్ తొమ్మిది వరకు కూడా శిక్షణ అయితే ఇస్తారు. పాఠశాల తిరిగి ప్రారంభమయ్యే జూన్ పన్నెండున వీరు విధుల్లో చేరే అవకాశం అయితే ఉన్నట్లుగా వీరైతే ఇవ్వడం జరిగింది. జనరల్ డిఎస్సిలో నోటిఫై చేసిన పోస్టులు అనేవి మనకు ఏడు ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టులు అయితే వాటికి అప్లై చేసిన అభ్యర్థుల సంఖ్య ఆరు లక్షల ఎనిమిది వేల నూట యాభై ఐదు మంది అయితే ఉన్నారు. సో వారిలో ఐదు లక్షల ఐదు వేల ఐదు వందల నలభై ఏడు మంది పరీక్ష అయితే రాశారు. మొత్తం యాభై రెండు కేటగిరీలో టీచర్ పోస్టులు అయితే ఉన్నా దీనిలో నలభై ఆరు కేటగిరీలకు సంబంధించి ఇప్పటివరకు కూడా మనకు మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేశారు. మరో ఆరు కేటగిరీకి సంబంధించిన ఫలితాలు అయితే విడుదల చేయాల్సి ఉందని చెప్పి వీరైతే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. అండ్ చాలా మంది కోర్టు కేసు సంబంధించి అప్డేట్ కూడా అడుగుతున్నారు. సో నానాజీ గారి టీం సభ్యులు డిఎస్సి కష్టాలు అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా టూ డేస్ బ్యాక్ ఒక వీడియో అయితే అప్లోడ్ చేశారు. ఆ యొక్క వీడియోలో ఉన్న సారాంశం ప్రకారం మనం చూసినట్లయితే కోర్టులో వారి యొక్క వాదనలకు సానుకూలంగా స్పందనలు అయితే వస్తున్నట్లుగా వీరైతే చెప్పడం జరిగింది. ఓకేనా? సో ఖచ్చితంగా ఒకవేళ కనుక ఈ యొక్క కోర్టులో కోర్టు కేసులో కనుక విజయం సాధించినట్లయితే ఇప్పటివరకు కూడా ఏదైతే మెరిట్ లిస్ట్ అయితే ఉందో ఈ యొక్క నియామకాలకు సంబంధించి కూడా ఏవైతే మనకు షెడ్యూల్ అయితే వస్తుందో సో ఇవన్నీ కూడా మనకు తాత్కాలికంగా ఆగిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. సో కోర్టు సంబంధించి రిజల్ట్ వచ్చే వరకు కూడా మనం ఏది చెప్పలేం. అయితే కోర్టులో కేసు అనేది రన్ అవుతుంటే ఇక్కడ నియామకాలు అనేవి జరగడం అనేది సాధ్యం కాదనమాట. ఓకే, సో నియామకాలు అనేవి జరగడం అనేది సాధ్యం కాదు. సో ఖచ్చితంగా కోర్టు అనేది మనకు అభ్యర్థుల తరపున నిలబడుతుందా లేదంటే ప్రభుత్వం తరపున నిలబడుతుందా అనేది వేచి చూడాలి. సో నానాజీ గారి టీం సభ్యులు సభ్యుల తాలూకు యూట్యూబ్ ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అప్డేట్స్ అయితే మీరు పొందుతారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా మీకు ముఖ్యమైన అప్డేట్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. Thank you guys, thanks for watching this video. తప్ప.